హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కాకరకాయ అనగానే అందరికీ గుర్తొచ్చేది చేదు అండి. చేదు లేకుండా కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చెయ్యటం మాత్రం చాలా సింపుల్ అండి. ఎలా చేయాలో చూద్దాం. మొదటగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఐదు స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఐదు స్పూన్ల ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి ఈ కర్రీకి, అందుకే ఐదు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మంచిగా వేడెక్కాలండి. ఇలా ఐదు స్పూన్ల ఆయిల్ వేసాక ఆయిల్ మంచిగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కాక ఐదు ఆరు పచ్చిమిర్చి అండి కట్ చేసి తాలింపులో వేసేయాలి. ఆయిల్లో వేసేయాలండి. పచ్చిమిర్చి మంచి కలర్ వచ్చాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసి ఇప్పుడు ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయాలండి. తాలింపు మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల సాల్ట్ వేయాలండి. తాలింపులోనే వేసేయాలి పసుపు సాల్ట్. ఇలా వేసి మళ్ళీ కలపాలండి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఈ విధంగా తాలింపు అంతా కలిపాక ఇప్పుడు మనము కడిగి పెట్టిన కాకరకాయ ముక్కలండి సన్నగా తరగాలండి. చూడండి నేను ఎలా కట్ చేశానో అలా కట్ చేసి మంచిగా కడిగి జల్లిబుట్టలో వేసి పెట్టానండి. అవి ఇప్పుడు తాలింపులో వేసాను. ఈ సైజులో కట్ చేస్తే తొందరగా ఫ్రై అవుతాయండి కాకరకాయ ముక్కలు. చూడండి ఈ విధంగా తాలింపులో వేసాక మంచిగా కలపాలి. ఇప్పుడు తాలింపు అంతా కలిసేటట్టు మంచిగా కలపాలండి. మూత మాత్రం పెట్టొద్దండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. చూడండి ఇలా కలర్ మారింది. మంచి కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేయాలండి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి మంచిగా. చూడండి ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి. మూత మాత్రం పెట్టొద్దండి. మూత పెట్టడం వల్ల వాటర్ ఫామ్ అయిద్ది కాబట్టి మూత పెట్టొద్దు, ముక్క అనేది మెత్తబడుతుంది. అందుకే మూత పెట్టకుండా ఫ్రై చేయండి. ఈ విధంగా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు కారం వేయాలండి. ఇంకా ఒక స్పూన్ కారం వేయాలి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. చేశాక ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయాలండి. కారం మాత్రం తక్కువగా పడుతుందండి కాకరకాయ ఫ్రైలో, ఎక్కువగా వేయొద్దు, టేస్ట్ కూడా ఉండదు. అలా వేయడం వల్ల కారం అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసి మంచిగా కలపాలండి. ఈ విధంగా వేసి మంచిగా కలపడం వలన కారం అంతా మంచిగా ముక్కలకి పడుతుందండి. ఇలా కారం వేసాక కూడా ఒక టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేయాలి. చక్కగా కారం అంతా ముక్కలకి పడుతుంది కాబట్టి ఇలా ఫ్రై చేయాలండి.
చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టమాటాలండి చక్కగా కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మధ్యలో వేసేయాలి. ఎక్కువగా టమాటాలు వేయకూడదండి, వేయడం వల్ల కర్రీ పులుపు వస్తుంది కాబట్టి ఒక రెండు మూడు అయితే సరిపోతాయండి. వేసాక మూత పెట్టాలి, టమాటా ముక్కల్ని కదిపించొద్దు, మూత పెట్టాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలండి కొంచెం దంచి వేయాలి, ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు. ఇలా వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది కర్రీ. అంతే అండి. మూత పెట్టాక చూడండి, ఒక త్రీ మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు మంచిగా మగ్గాయండి. ఇప్పుడు మనం ఇలా గంటెతోటి మెత్తగా చేసి ఇలా కర్రీ అంతా కలపాలండి. ఆ టమాటా పులుపు అనేది ఆ ఫ్రై ముక్కలకి మంచిగా పడుతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలపాలి. కలిపి ఒక టూ మినిట్స్ మళ్ళీ అలానే స్టవ్ సిమ్ములో పెట్టాలండి. ఇప్పుడు సిమ్ములో పెట్టి అలానే వదిలేయాలి. ఆ పులుపు అనేది చక్కగా ఫ్రై ముక్కలకు కూడా పడుతుందండి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఈ కర్రీ అంతా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. చేదు అని భయపడే వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే కాకరకాయ కర్రీ చాలా ఇష్టం అండి. ఇలా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.